మాత్రమే సేవించుడి. ఈ పాయింట్ మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, ఇంకా పైన వచనం కూడా చదువుదాం ఒకసారి. సమూయేలు ఇశ్రాయేలీయులందరితో ఇట్లనెను, మీరు పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనిన ఎడల అన్ని దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించును. ఇక్కడ మనం సమూయేలు హెచ్చరిస్తున్నటువంటి విషయం ఏంటంటే, మీరు మీ మనసులో నుండి విగ్రహాలని తీసివేయండి అని చెప్తున్నారు. మనసుల్లో నుండి విగ్రహాలని తీసివేయండి అంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న పరిస్థితి సమూయేలుకి బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే దేవుణ్ణి, జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టి అన్య దేవతల తట్టు తిరిగారో నష్టం అనేది జరగటం ప్రారంభమైంది. బైబిల్ గ్రంథంలో మనం పాత నిబంధన కాలంలో చూసినప్పుడు ఇశ్రాయేలీయుల యొక్క ప్రతి ఫెయిల్యూర్ వెనక, ఇశ్రాయేలీయుల యొక్క ప్రతి సమస్యల వెనక వారి వ్యక్తిగత కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు అన్ని దేవతల తట్టు తిరగటము, లేకపోతే వాళ్ళు పాపం చేయటం వలన, లేకపోతే వారు దేవునికి అవిధేయులుగా ఉండి దేవుని ఆజ్ఞను లెక్క చేయకపోవటం, ఇలాంటి కారణాలన్నిటి వలన ఖచ్చితంగా సమస్యలు ఎదుర్కొన్నారు. ఖచ్చితంగా వాళ్ళు కోరి కోరి అంటారు కదా, కర్మ ఫలం అంటారు, ఎవరు చేసిన పనికి వాళ్ళు అనుభవించాల్సిందే అని. ఆ టైప్ లో వాళ్ళు చేసిన అపరాధములకి ఖచ్చితంగా వాళ్ళు శిక్షణ అనుభవించాలి. ఇక్కడ వీళ్ళ జీవితాల్లో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో కూడా ఇప్పుడు ఈ నిర్గమకాండం టైంలో అసలు ఎలా ఉంది వాళ్ళ పరిస్థితి? చాలా భయంకరంగా మరి శ్రమలు అనుభవిస్తూ ఐగుప్తు దేశంలో చాలా మొరపెడుతున్నారు, మూలుగుతున్నారు. అంటే మొరపెట్టే ఓపిక కూడా లేక మొరపెట్టి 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 ఇక వాళ్ళ ఓపిక నశించి ఒక పక్కన బానిసత్వం చేస్తూ ఉన్నారు, ఒక పక్కన దేవునికి మొరపెడుతూ ఉన్నారు. ఇలాంటి మొరపెట్టేటువంటి ఈ పరిస్థితుల్లో ఇక మూలుగులు వచ్చేసినాయి, ఓపిక కూడా లేక, శక్తిని కోల్పోయి ఇంకా దేవుని వైపు చూసి ప్రభువా అని పిలిచే ఓపిక కూడా లేక అలాంటి మూలుగులతో కూడా వాళ్ళు ఆ శ్రమను ఆ పరిస్థితిని అనుభవిస్తూ ఉన్నప్పుడు దేవుడు చూసి వాళ్ళని ఎంతో క్షేమంగా బయటకు తీసుకొని వస్తే, ఇంకొకళ్ళైతే ఆ దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్తారా? మా కోసం కదా ఇంత కార్యం చేశాడు దేవుడు, మా కోసం కదా మరి అరణ్యంలో మమ్మల్ని సురక్షితంగా నడిపించారు, మా కోసం కదా మా మీద ఏ జనాంగము ఏ రాజ్యాలు మా మీద యుద్ధానికి రాకుండా మమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారు అని ఎంతో ఎంతో కృతజ్ఞులుగా ఉండవలసిన వాళ్ళు. కానీ ప్రతి విషయంలో కూడా అవకాశాన్ని బట్టి జారిపోవటం, పరిస్థితులను బట్టి మళ్ళుకోవటం, సమస్యలను బట్టి వెనక్కి తిరగటం. ఇంకొకటి సంగతి కూడా గుర్తు చేస్తాను మీకు. అసలు ప్రయాణంలో ఉండగానే వాళ్ళు ఎన్నిసార్లు తప్పిపోయారు, ఎన్నిసార్లు దేవుడు మోషే ద్వారా హెచ్చరిస్తూ బయటకు తీసుకొని వస్తున్నాడు.
ఇలాంటివన్నీ జరుగుతూ జరుగుతూ ఇంకా ఈ సమూయేలు గ్రంథం దగ్గరకు వచ్చే వరకు కూడా దేవుని దగ్గరికి రావటం, మళ్ళీ వెనక్కి వెళ్ళటం, రావటం, వెనక్కి వెళ్ళటం, రావటం, వెనక్కి వెళ్ళటం, ఇలాంటి చాలా అవిధేయత స్థితిలో ఇశ్రాయేలీలు ఉన్నారు. అయినప్పటికీ కృపగల దేవుడు, ప్రేమగల దేవుడు, నా బిడ్డలు నా స్వాస్థ్యమని ముద్రించుకున్న దేవుడు కాబట్టి వాళ్ళని విడిచిపెట్టకుండా దేవుడు ఏదో ఒక రీతి వాళ్ళని తన దగ్గరికి నడిపించుకుంటూనే ఉన్నాడు. మాట వినని బిడ్డని అమ్మ ఒక దెబ్బ వేసి దగ్గరకు తీసుకున్నట్లుగా దేవుడు కూడా ఒక చిన్న పనిష్మెంట్ ఇచ్చి వాళ్ళని ఆయన వైపుకు మలుచుకుంటూనే ఉన్నాడు. ఎంత కృపగల దేవుడు. ఇంక ఇక్కడికి వచ్చేసరికి పాపం ఆ పనిష్మెంట్ కూడా లేదు. ప్రవక్త ద్వారా గుర్తు చేస్తున్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు, మీరు మానేయండి, ఆ విగ్రహాలు విడిచిపెట్టండి. అంటే ఇక్కడ ఎలా ఉందంటే బాహ్యంగా అంటే భౌతిక పరమైన విగ్రహాలను పెట్టుకున్నారు, మనసుల్లో కూడా విగ్రహాలను పెట్టుకున్నారు. అంటే metal idols, mental idols. Metallic అంటే విగ్రహాలు, చేతి రూపముతో చేయబడిన విగ్రహాలు. అసలు దేవుడు ఇచ్చిన ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ, మొట్టమొదటి ఆజ్ఞ, మీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప ఎవరు ఉండకూడదనంటే అసలు ఫస్ట్ ఆజ్ఞలోనే వాళ్ళు తగ్గిపోయారు. చేతులతో చేయబడిన విగ్రహాలని పూజిస్తూ వాటికి సాగిల పడుతూ వాటిని ఆరాధిస్తున్న వాళ్ళుగా అయిపోయారు. జీవము గల దేవుడు నేనైతే ఆ వ్యర్థమైన విగ్రహాల తట్టు తిరుగుతారని దేవుడు కూడా చాలా బాధపడ్డారు. సో ఆ మెటల్ ఐడల్స్ ఏవైతే ఉన్నాయో, ఆ భౌతిక పరమైన విగ్రహాలు అయితే ఏమైతే ఉన్నాయో వాటిని తీసివేశారంట 4వ వచనంలో. అంతటా ఇశ్రాయేలీలందరూ బయలుదేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించెను. ఇక్కడ మరి ప్రవక్త తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటంటే, బయట భౌతిక పరమైన ఈ విగ్రహాలను తీసేశారు. అంటే చేతులతో చేయబడినవి, మరి వాళ్ళ ద్వారా తెచ్చుకున్నవి ఏవైతే అవి ఉన్నాయో ఆ రూపముతో ఒక విగ్రహ రూపముగా ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ తీసివేశారు. కానీ ఇంకా వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే యెహెజ్కేలు ప్రవక్త కూడా తెలియచేస్తా ఉన్నాడు. అంటే చూడండి, రాను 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 వాళ్ళ స్థితి ఎలా మారిపోతుందో అంటే 14వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనం చూస్తే, కావున నీవు వారికి సంగతి తెలియచేసి ఇలాగ చెప్పు, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, తమ విస్తారమైన విగ్రహములను బట్టి తమ మనస్సున విగ్రహములను నిలుపుకొని తమకు దోషము కలుగు చేసుకుని తమ ఎదుట అభ్యంతరం పెట్టుకొని ప్రవక్త యొద్దకు వచ్చు ఇశ్రాయేలీలందరూ ఎంత దారుణంగా ఉన్నారు చూడండి. చేతులతో చేయబడిన విగ్రహాలు అయితే తీసివేశారు, కానీ మనసులో ఏం పెట్టుకున్నారంట? మనసులో ఇంకా విగ్రహాలు ఉన్నాయంట. అంటే ఎలా చెప్పొచ్చు అంటే, అసలు దేవుడికి ఏం తెలియదులే, మేము లోపల పెట్టుకున్నాయి దేవునికి ఏం అర్థమవుతాయి అన్నట్టుగా బాహ్యంగా ఇగో ఇదేదో తీసేసి తీసి పారేసాం అన్నట్టుగా పారేశారు. కానీ మనసులో ఉన్న విగ్రహాలని తీసివేసుకోలేదంట. దేవుడికి తెలుసు, అంతరంగం తెలుసు. ఆయన సైటు కంప్లీట్ స్కానర్, ఎక్కడెక్కడ ఎముకలలో కూడా ఏదుందో విభజించి చెప్పగలిగిన స్కానర్ ఆయన చూపు. అలాంటి కనుచూపుకి మరుగై ఉన్నట్టుగా అనుకుని తమ మనస్సులో విగ్రహాలను పెట్టుకున్నారంట. భౌతిక పరమైన విగ్రహాలు అయితే తీసివేశారు, కానీ మనస్సులో ఉన్న విగ్రహాలను పెట్టుకోవటం వలన ప్రవక్త హెచ్చరిస్తున్నాడు, మీ మనస్సులో ఉన్న విగ్రహాలను కూడా మీరు తీసివేసి మరి విసర్జించి దేవుని వైపుకు తిరగండి. అంటే బాహ్యంగా మనుషుల కోసం తీసేశారు, కానీ అంతరంగంగా వాడి కోసం వాళ్ళు పెట్టుకున్నారనమాట. ఎలా ఉంటుందో, ఎడిపోయే ఏమైద్దోలే, ఎందుకు ఈ బాధలన్నీ అని హృదయంలో మాత్రం పూర్తిగా విగ్రహాలను తీసివేయలేదు. ఈ వాక్యం ద్వారా మనం తీసుకోవాల్సిన అంశం ఏంటంటే, మరి భౌతికంగా మనం దేవుని బిడ్డలుగానే కనబడుతూ ఉన్నాం. భౌతికంగా మనం వ్యర్థమైన వాటి వైపు ఏమీ వెళ్ళట్లేదు, వాటిని ఏమీ చేయటం లేదు. కానీ అంతరంగంగా ఏవో విగ్రహాలు మనకి దేవునికి అడ్డుగా వచ్చేసినాయి. మనస్సులో ఉన్నటువంటి విగ్రహాలు మన దేవునికి మనల్ని దూరంగా చేస్తూ ఉన్నాయి, మన దేవుని వైపు మళ్ళీపోకుండా చేస్తూ ఉన్నాయి. ఆయన వైపు చూసి ఆయన మీద ఆధారపడి ఆయన్ని ఆరాధించాలనే ఆ మనస్సు లేకుండా చేస్తూ మనం దేవునికి చాలా దూరం అయిపోతున్నాం. ఏ విగ్రహాలు ఉన్నాయో ఇప్పుడు చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఇది. ఇలాంటి సమయంలో వీటిని కనుక మనం సరి చేసుకోలేకపోతే మనం ముందుకు వెళ్ళలేము, దేవునితో కలిసి మరి సాగలేము ఈ ప్రయాణం. మరి అన్ని జనులుగా ఉన్న వాళ్ళు భౌతికంగా ఉన్న విగ్రహాలన్నీ తీసివేశారు. మీ కుటుంబాలలో మరి మీరు కూడా అన్యులుగా ఉండి రక్షింపబడి వచ్చారు కాబట్టి మరి భౌతిక సంబంధమైన చేతులతో చేయబడిన విగ్రహాలు కానీ పటాలు కానీ అవన్నీ తీసి పడేశారు. మంచిది, దేవుడు కూడా సంతోషిస్తూ ఉన్నాడు. అంటే బాహ్యంగా ధైర్యంగా నేనే నిజమైన దేవుడని ఒప్పుకున్నారు అని దేవుడు సంతోషిస్తున్నాడు. అయితే మన మనస్సుల్లో ఏ విగ్రహాలు ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే మనం ఇప్పుడు సెల్ఫ్ చెకింగ్ చేసుకోకపోతే ఇక ఆయన ఛార్జ్ తీసుకునే టైం వస్తుంది. కాబట్టి ఆయన స్కాన్ చేసి ఇదిగో అని మనం ఎత్తి చూపించే పరిస్థితి రాకముందే మనలో ఉన్నటువంటి, ఇప్పుడు అన్యులు మాత్రమే కాదు, నామకార్థ క్రైస్తవులుగా ఉన్న మన జీవితాల్లో కూడా మన హృదయాలలో విగ్రహాలు ఉన్నాయి ఏవో. ఇప్పుడు భౌతికంగా చేయబడిన విగ్రహాలు ఏవి మనం పెట్టుకోవట్లేదు. ఎందుకంటే మునుపు నాకు తెలిసేది కాదు, ఏముంది సిలువను పెట్టుకుంటే సిలువను చూస్తూ మనం ఆయన్ని ధ్యానం చేసుకుంటాము, ఆరాధించుకుంటాము అన్నట్లుగా మనం చిన్న మందిరంలో ఉన్నప్పుడు ఒక చిన్న క్లాస్ ఉండేది. అది మా స్టూడెంట్స్ నాకు దాన్ని గిఫ్ట్ గా ఇచ్చారనమాట. ఆ చిన్న క్రాస్ ఉంటే మందిరం స్టార్ట్ అయింది. అంటే ఇది మందిరం పెట్టక ముందు నాకు గిఫ్ట్ వచ్చింది. మందిరం స్టార్ట్ అయిపోయినాక ఇలా టేబుల్ వేసి ఇంకా పెడదాం అనుకున్న క్రమంలో అంటే ఎలా ఉందంటే ఏమి కంప్లీట్నెస్ అనేది నాకు కనిపించదా. అరేంజ్ చేయడం, టేబుల్ చైర్స్ వేయటం. ఇంకా ఆ రోజు ఫస్ట్ ఆరాధన, మొదటి ఆరాధన అనమాట సంఘం పెట్టిన తర్వాత. సో ఇవన్నీ వేసినప్పుడు నాకు అంతా కూడా ఖాళీ ఖాళీగా అనిపిస్తా ఉంది. బ్యాక్గ్రౌండ్, మనం వచ్చిన బ్యాక్గ్రౌండ్ అది, మనం చూసిన సీనరీ అట్లా ఉంటది కదా చర్చిలో. అందుకని ఈ చిన్న క్రాస్ గుర్తొచ్చి ఇదే టేబుల్ మీద, ఇప్పుడు నేను కూర్చున్న టేబుల్ మీదే అక్కడ మన మందిరంలో ఉండేది క్రాస్ గుర్తొచ్చి అది తీసుకొచ్చి జస్ట్ అక్కడ టేబుల్ మీద పెట్టి ఇంకా బల్లారాధనకి సంబంధించిన ఆ పదార్థాలని అక్కడ దాన్ని ఎదురుగా పెట్టేవాళ్ళు అనమాట. అలా పెట్టినప్పుడు సరే ఫస్ట్ రోజు అయితే ఏమి హెచ్చరికలు రాలేదు, కానీ అప్పుడు ఫస్ట్ ఆరాధన ఫస్ట్ సర్వీస్ లోనే డానియల్ అన్న వచ్చారు. చక్కగా మా నలుగురికి అద్భుతంగా గంట పైనే వాక్యం చెప్పారు, మమ్మల్ని బలపరిచారు. సేవలో మరి సంఘం స్థాపించి అడుగులు వేస్తున్నాం కాబట్టి ధైర్యపరిచారు. చాలా దేవుని బట్టి చాలా మమ్మల్ని ప్రోత్సహించారు, బలపరిచారు. అయిపోగానే ఇంకొక 2-3 వారాలు అట్లనే గడిచినాయి. ఇక నాలుగో వారం ఆయన ఉద్దేశపూర్వకంగా కాదు కానీ అన్న చేసిన పని ఏంటంటే వాక్యము వస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యము ద్వారా హెచ్చరించారు. వాక్యము ద్వారా హెచ్చరించి అది క్రాస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, చేతులతో చేయబడింది, దేవుని వాక్యంలో ఉంది, చేతులతో చేయబడింది దేన్ని కూడా మీరు ఆరాధించకూడదు, వాటిని పెట్టకూడదు అని. సో అలా చేతులతో చేయబడింది కదా, ఇక ఇంకా ఈ వాక్యం వస్తా ఉన్నప్పుడు అదే ఆలోచన వస్తా ఉంది. సరే నేనైతే మనసులో పెట్టుకున్నాను, ఇంకా అట్లా పక్కన ఉన్నాను. ఇక నెక్స్ట్ అన్న వచ్చి వెళ్ళిపోయిన తర్వాత రెండో ఆరాధనకి మేము స్టార్ట్ చేస్తా అన్ని సిద్ధపరుస్తా, కుర్చీలు అవన్నీ సర్దుతా ఉన్నప్పుడు పాస్టర్ గారు వచ్చేసి డైరెక్ట్ గా ఆ క్రాస్ తీసుకుని వెళ్ళి ఇంట్లో కబోర్డ్ లో పెట్టేశారు. పెట్టేయగానే నేను అట్లనే చూస్తా ఉంటే మరి మొన్నే కదా సేవకులు చెప్పారు, వారి విగ్రహాలు చేతితో సంబంధం లేనిది ఏది కూడా అది విగ్రహమే అవుతుంది, విగ్రహాల్ని ఆరాధించే వాళ్ళం కాదు మనం, ఆత్మతో ఆ సత్యముతో మనం ఆరాధించే వాళ్ళం కదా అన్నారని చెప్పి ఇక వెంటనే దాన్ని తీసి పెట్టేదాన్ని నేను కూడా అనుకున్నది అదే కదా అనుకున్నాను. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు చేతితో చేయబడిన ఏ విగ్రహం అనేది మన మందిరంలో కనబడదు. ఒకవేళ మందిరంలో అయినా ఫోటోలు ఉన్నా కూడా అది వాక్యంతో కూడినటువంటి ఫోటోలే ఉంటాయి. ఈ మధ్య ఫంక్షన్ కి ఎవరో బ్రదర్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఒక పిక్చర్ ఉందని పాపం వాళ్ళని డిసప్పాయింట్ చేయడం అని చెప్పి అది పెట్టామన్నమాట. ఇంకా అట్లాంటి తప్ప మన మందిరంలో ఏ విగ్రహారాధన సంబంధమైన ఏవి కూడా ఉండదు. పోస్టర్ అంటే బ్యాక్గ్రౌండ్ అది పోస్టర్ కాబట్టి వాక్యం రాయటానికి ప్లెయిన్ గా ఉండకుండా ఏదో అట్లా డిజైన్ చేశారు, ఇంకా అంతే కానీ మనం అలా పెట్టము. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనము చేతులతో చేయబడింది ఏదైనా కూడా దాన్ని తీసి పారవేశాం, కానీ మనసుల్లో ఏవో ఉన్నాయి, అవి తీసి పారవేసుకోవడానికి మనం ఆశపడాలి. ఎందుకంటే చెప్పాను కదా, దేవుని చూపు అసలు ఇక్కడ తెలియనటువంటి ఏ స్కానింగ్ కి దొరకనటువంటి మూలాల నుంచి కూడా ఆయన స్కాన్ చేసి బయట పెట్టగలిగిన కనుచూపు ఆయనది. హృదయ అంతరంగాల్ని ఎరిగిన వాడు, హృదయాల్ని పరిశీలిస్తున్నవాడు, పరిశోధిస్తున్నవాడు, పరీక్షిస్తున్నవాడు ఆయన. కాబట్టి ఆయన దృష్టిలో ఇదిగో లోపముంది అని ఎత్తి చూపక ముందే మనలో ఉన్నటువంటి ఆ మెంటల్ ఐడల్స్, మానసికమైన మనసులో ఉంచుకున్న ఆ విగ్రహారాధన, విగ్రహమైనది ఏమైందో వాటిని తీసివేసుకోవటానికి సిద్ధపడాలి.
చాలా మందికి వాళ్ళ జాబ్స్ విగ్రహాలు అయిపోతాయి. ఎందుకంటే పడుకున్న లేసిన జాబ్ టెన్షన్స్, జాబ్ ఆలోచనలు, ఆ వర్క్ పూర్తి అవ్వలేదని, ఈ వర్క్ గురించిన రెస్పాన్సిబిలిటీ తీసి చెప్పాలి అని, ఇలా ఎన్నో రకాలైనవి అవి వారి హృదయాల్లో విగ్రహాలుగా మారిపోయినాయి. దేవుని గురించి ఆలోచించకుండా, దేవుని ఆరాధన చేయకుండా, వాక్యం చదువుకోనీయకుండా, ప్రార్థన చేసుకోనీయకుండా ఒక విగ్రహాలు అయిపోతున్నాయి. కొంతమందికి పనుల భారం అవి ఒక విగ్రహాలు. కొంతమందికి బిడ్డలే. కొంతమంది చూడండి అసలు బిడ్డల్ని ఎంత ప్రేమిస్తారు, బిడ్డల్ని ప్రేమించాలి, ఎందుకంటే దేవుడు మనకి వాళ్ళని మన ప్రతిరూపాలుగా ఇచ్చారు, మనల్ని ప్రేమించాలి. కానీ కొంతమంది విషయాల్లో ఎలా ఉంటదంటే ఇక ఆ బిడ్డలే లోకంగా బ్రతుకుతూ ఉంటారు. ఏదైనా కూడా అది కూడా మరి దేవుని కన్నా ఎక్కువగా మనము ఏది ఇష్టం అది ప్రతిదీ కూడా విగ్రహమే అవుతుంది. ఇంకా అది ఏమైనా పెట్టుకోవచ్చు మనం. అంటే బిడ్డల మీద ప్రేమ పెంచుకోవద్దు అని అంటలేదు నేను, దేవుని కన్నా ఎక్కువ ప్రయారిటీ ఇవ్వద్దు. ఏదైనా మన మొదటి ప్రయారిటీ దేవుని కొరకే. అలా దేవుని మీద మనల్ని మనము నిజంగా ఆయన మీద ఆధారపడి ఆయన ప్రేమగా ఆయన హృదయపూర్వకంగా ఆరాధించగలిగితే మనకున్నదంతా కూడా మనల్ని క్షేమంగా ఉంచి నడిపించగలిగిన దేవుడు మన దేవుడు. సో అలాంటివి ఇంకా ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని ఆటంకపరిచే పరిస్థితులు, కొన్ని కొన్ని అడ్డుగా వస్తున్న పరిస్థితులు, కొంతమంది మనుషులు అడ్డుగా వస్తా ఉంటారు, ఇవన్నీ కూడా విగ్రహాలుగా మనల్ని కలవరపరుస్తున్నారు, మనల్ని మన దేవునికి దూరంగా చేస్తూ ఉన్నాయి. సో వాటన్నిటిని మనము విసర్జించాలంట. విసర్జించాలి. విసర్జించటము అనంటే తీసివేయటానికి విసర్జించటానికి తేడా ఉంది, అవునా కాదా? ఒప్పుకుంటారా? తీసివేయటం వేరు, విసర్జించటం వేరు. విసర్జితాలు మన విషయాలు కొన్ని ఉంటాయి కదా, ఏం విసర్జిస్తాం మీకు తెలుసు కదా. తీసివేయటం అంటే మన చేతులతో మనం తీసివేస్తాం, ఇంకా వాటిని మళ్ళీ అవసరమైతే ఇంకొకసారి ఎప్పుడైనా అవసరాన్ని బట్టి లేకపోతే పరిస్థితులను బట్టి మనం తెచ్చుకునే అవకాశం ఉంటది. కానీ విసర్జించామనుకోండి, ఇక ఎప్పటికీ వాటిని మనం ముట్టుకోలేం. మనం మన నేచర్ కాల్స్కి వెళ్తా ఉంటాం కదా, వాటిని విసర్జిస్తాం. విసర్జించి మళ్ళీ తెచ్చుకుంటామా? తెచ్చుకోం కదా. తర్వాత మనం ఉమ్మి వేస్తాం, ఉమ్మి వేసి అది విసర్జించి మళ్ళీ అవసరమైనప్పుడు తీసుకుంటాం అనుకుంటామా? అంటే చూడండి, అది వాటి అసహ్యమైనవి అలా ఎంచుకోండి అంటున్నాడు దేవుడు. విసర్జించేయండి, అవి వాటిని అసహించుకొని పారేసేయండి, వాటి వైపు చూడొద్దు అన్నట్టుగా. అంటే చూడండి, దేవుడు వాక్యం ఏం తెలియజేస్తుందంటే విగ్రహారాధికులు దేవునికి హేయలు అని ఉంది. విగ్రహారాధికులు దేవునికి హేయలు. విగ్రహారాధన దేవుడు అస్సలు ఒప్పుకోడు. విగ్రహారాధన చేసే ఆ పరిస్థితిని దేవుడు అస్సలు క్షమించడు. ఎందుకంటే దేవునికి తప్ప ఇంకా మరి దేనికి ప్రయారిటీ ఇచ్చినా అది దేవునికి మనల్ని దూరం చేస్తా ఉంది. అక్కడ ఏంటంటే మనం అనుకుంటాము, ఆ దేవుడు ఏంటి మరి ఇంత కఠినంగా నన్నే ప్రేమించాలా నన్నే ప్రేమించాలా అని అనుకుంటారు. మరి అట్లా అది కరెక్ట్ కాదు కదా అనిపిస్తా ఉంటుంది కొంతమందికి. ఆ ప్రేమ, దేవుని ప్రేమ అర్థం కాని వాళ్ళకి డౌట్లు వస్తా ఉంటాయి. ఇప్పుడు బిడ్డలు ఉన్నారనుకోండి, బిడ్డలు ప్రేమని తల్లిదండ్రులు కోరుకుంటారా లేకపోతే బిడ్డలు ఎవరినైనా ప్రేమిస్తే ప్రేమించలే పోనీలే నా పిల్లలేగా అనుకుంటామా మనం? అనుకోం కదా. బిడ్డల ప్రేమ మనకే కావాలనుకుంటాం, మనల్నే ప్రేమించాలి, మనల్ని హృదయపూర్వకంగా ప్రేమించాలని ఆశపడతాం. అలాగే మన పరలోకపు తండ్రి కూడా నా బిడ్డలు నన్ను ఎక్కువగా ఇష్టపడాలి, నా బిడ్డలు ప్రేమతో నా దగ్గరికి రావాలి, నా బిడ్డలు ప్రేమతో నన్ను నాతో సహవాసం చేయాలని మన తండ్రి ప్రేమ కూడా అలా ఆరాటపడతా ఉంటది. అందుకే దేవుడు కూడా ఎక్కువగా ఆయనతో ఉండాలని, ఆయన్ని ఆశ్రయించాలని ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. ఆయన దగ్గరికి వస్తే ఆయనకి ఎంత ఇష్టమో, అసలు ప్రభువా అని పిలుస్తుంటే ఎంత సంతోషపడతారో, ఆయనతో సహవాసం చేస్తుంటే ఆయనకి ఎంత ఎంత పొంగిపోతారో. అది అక్కడ తండ్రి బిడ్డల ప్రేమతో కంపేర్ చేసుకుంటే అలా మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో ఈ వ్యర్థమైనవి మనసులో పెట్టుకొని మనం దేవునికి దూరం కాకూడదని దేవుడు ప్రవక్త ద్వారా మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మనసులో ఏమీ పెట్టుకోవద్దు, హృదయపూర్వకంగా నా దగ్గరికి రండి, మీ పరిస్థితులన్నిటినీ బాగు చేయగలిగింది నేను, మీకున్న సమస్యల్ని తీసివేయగలిగింది నేను, మిమ్మల్ని సంతోషంగా సమాధానంగా మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టేది నేను అని ఇచ్చి మన జీవితాల్లో విజయాన్ని, ఉన్నతమైన జయ జీవితాన్ని పొందుకునే వారంగా మనం ఉండాలి. మరొక పాయింట్ కూడా నేను ఈరోజు గుర్తు చేస్తాను. సమూయేలు మొదటి గ్రంథంలోనే 7వ అధ్యాయంలోనే 3వ వచనం మళ్ళా చూసుకుందాం. సమూయేలు ఇశ్రాయేలీయులందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనిన యెడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయమును త్రిప్పి ఆయనను సేవించుడి. ఇక్కడ మనం తీసుకునేటువంటి పాయింట్ ఇంకోటి ఏంటంటే పట్టుదల కలిగి సేవించాలి. ఈ పాయింట్ చాలా ముఖ్యమైనది, పట్టుదల కలిగి. ఎందుకంటే ఏదైనా ఒక పనిని సాధించాలంటే ఆ పనిలో మనం అది సక్సెస్ పొందలేకపోతే ఎంత కసిగా చేస్తాము. ఇప్పుడు ఒక పని మొదలు పెట్టాము, అది పూర్తి కాల. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే అందరి జీవితాల్లో జరుగుతూ ఉంటది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీకు ఇంకా బాగా అర్థమైద్దని నేను అనుకుంటున్నాను. గతంలో మాకెవరో ప్లేట్స్ గిఫ్ట్ ఇచ్చారు, పెద్ద డిన్నర్ ప్లేట్స్ అనమాట. పెద్ద ప్లేట్లు ఇస్తే అంటే ఎట్లా ఉంటదంటే ఇచ్చే వాళ్ళు అత్తయ్యకి ఒకటి ఇస్తారు, మళ్ళా మా ఫ్యామిలీ తరపు అన్నట్టుగా మాకు ఒకటి ఇస్తారు. రెండు వస్తాయి ఎప్పుడు కూడా మాకు, ఏ ప్లేట్లు అయినా మన ఎవరైనా ఇచ్చేవాళ్ళైనా. సో ఆ ప్లేట్లు రెండు ఇస్తే నేనేం చేశానంటే వాటిని వాష్ చేసి ర్యాక్ లో పెట్టేటప్పుడు రెండు ఒకే సైజు కదా అని చెప్పి పెట్టేసి ర్యాక్ లో పెట్టడం వల్ల అంత పెద్ద ప్లేట్లు ఎప్పుడు వాడలేదు మేము. ఎప్పుడైనా ఏదైనా డ్రింక్స్ అట్లా ఇవ్వటానికి చిన్న ఆ ప్లేట్ తీస్తామే కానీ ఎప్పుడు వాడలేదు. సో ఇక అలా క్రమం క్రమంగా క్రమం క్రమంగా అది ఆ ప్లేట్లు అట్లనే ఉండిపోవటం వల్ల రెండు ఫిక్స్ అయిపోయినాయి, అస్సలు రావట్లేదు. ఫిక్స్ అయిపోయి ఎంత ప్రయత్నం చేస్తున్నా ఇక మొత్తం గట్టిగా అట్లా స్టిక్ అయిపోయినాయి అనమాట. అయిపోతే ఈ మధ్య బాగా ఇంటిని క్లీన్ చేసుకుంటా ఉన్నప్పుడు ఆ ప్లేట్లు తీసి ఎట్లా కూడా దీన్ని తీద్దామా అని చెప్పి చిన్న గ్యాప్ ఎట్లా కూడా సందు చేసుకుని చిన్నగా వాటర్ పోద్దాము, వాటర్ ఏం చేస్తుందంటే రెండు ప్లేట్ కొంచెం మధ్యలో చేరి వాటర్ కొంచెం సపరేట్ అవుతుంది అని చెప్పి వాటర్ పోసి ఒక టబ్బు నీళ్ళలో పోసి పెట్టేశా. పెడుతున్నా రావట్లా, ఏం చేస్తున్నా రావట్లా, పని అయిపోయింది, సర్దుకున్నాం. ఇది ఒక్కటే ప్రాబ్లమాటిక్ గా ఉంది. సరే ఏం చేయాలి, ప్లేట్లు ఏమో చాలా దిట్టంగా మందంగా ఉన్నాయి, చాలా మంచి ప్లేట్లు అనమాట. ఎప్పుడన్నా టీలు అట్లా సర్వ్ చేసుకోవడానికి కూడా ఉంటదిలేండి. సరే హారిక ఉంది ఆ రోజు, ఎందుకో నాకు కొంచెం హెల్ప్ చేయడానికి అనమాట. హారిక ఉండి, హారిక ఆ ప్లేట్లు నేను చూస్తాను అంటే దీని సంగతి అంటే, వద్దురా హారి చాలా సఫర్, చాలా ఇబ్బంది పడ్డాము, దానివల్ల వదిలేసేది, ఆ నీళ్ళలోనే వేసి ఉంచుతాను, ఎప్పుడొకప్పుడు ఆ గ్యాపుల్లో ఎయిర్ పాస్ అయ్యి వాటర్ పోయి ఎట్లా కొట్టి అదే సపరేట్ అవుతుందిలే, నేను తర్వాత ట్రై చేస్తానంటే ఒక్కసారి చేస్తానంటే అని చెప్పి పట్టుకొని కూర్చుంది. నాకేమో 7 అయిపోయినప్పుడు టైము, నువ్వు వెళ్ళిరా ఇంటికి వెళ్ళిరా అంటే వెళ్తానే అంటే దీని సంగతి చూస్తానా అంటుంది. పట్టులు ఎంత పట్టుపట్టు కూర్చుందో, వద్దులేమ్మా వదిలేసేయమంటే వదలటంలా, రెండు కాళ్ళ మధ్య పెట్టింది, స్క్రూ డ్రైవర్ పెడుతుంది, లాగుతుంది, అసలు దాన్ని అంచు నుంచి ఇట్లా కొట్టుకుంటా వస్తుంది. ఎంత పట్టుదల కలిగి చేసిందో అసలు. నేను ఇంకా టైం ఉంటుంది, 7:15 అయిపోయింది, రావటం లేదు, ఇక నేను ఎదురుగా ఉంటే ఇంటికి వెళ్ళమ్మా అంటున్నానని ఈ పక్క రూమ్ లోకి వచ్చేసి తిప్పలు పడుతుంది. తిప్పలు పడి తిప్పలు పడి తిప్పలు పడి మొత్తానికి రెండింటిని సపరేట్ చేసేసింది. ఆ సపరేట్ చేసే క్రమంలో సైడ్ కొంచెం చొట్టపోయింది, ఆ చొట్టం తీసుకొని బయటికి లాగింది. అంటే ఆ పిల్లలు ఆ పట్టుదల ఏంటి, ఈ పని నేను ఒప్పుకున్నాను, ఇప్పుడు నేను ఇక్కడ ఈ పని చేయకుండా వెళ్తే సిగ్గుపడతాను, ఈ పని చేయకుండా నేను వదిలిపెట్టేసి వెళ్తే ఏదో పెద్ద వచ్చినట్టు మొదలుపెట్టింది, ఇది కూడా పడేసిపోయింది, నేను చెబుతానే ఉన్నాను కదా నేను అంటాను. సో ఇలాంటిది ఏది నాకు రాకూడదు, ఆ పనిలో నేను పట్టుదల కలిగి దాన్ని సాధించాలి, నేను అది తీసే వెళ్తాను అనుకొని ఆ పిల్ల చేసింది. చేసి ఎంత హ్యాపీగా మొహం అంతా తడిచిపోయింది చెమటలతో. అంటే అది కసిగా దాన్ని సాధించే వరకు ఆ పిల్ల వదిలిపెట్టల. మన ఇలాంటి విషయం ఇప్పుడు ఇలాంటి పట్టుదల, ఇప్పుడు ఆ అమ్మాయి చూపించినటువంటి ఆ పట్టుదలే మనం ఆత్మీయంగా కూడా అన్వయించుకుంటే మనల్ని దేవుని సేవించే విషయంలో ఇంకెంత పట్టుదలగా ఉండాలి. నాకు ఈ సమస్య వచ్చింది, అడుగుతా, తేల్చుకుంటా, దేవుని దగ్గర మొరపెడతా, ఆయన ఆ తాడో పేడో ఇప్పుడే నేను తేల్చుకోవాలా, ఆయన సమాధానం అన్నా ఇవ్వాలా లేకపోతే నేనన్నా అలసిపోవాలా అని అంత పట్టుదలగా మనం గనక ఆయన్ని సేవించగలిగితే, ఆయన్ని దగ్గర వెళ్ళి వేడుకోగలిగితే తప్పకుండా మన కార్యాలు జరుగుతాయి. ఇప్పుడు వీళ్ళకి సమూయేలు భక్తులు ఎందుకు తెలియజేశారంటే, మీరున్న పరిస్థితి దేవునికి చాలా కోపం తెప్పించిన పరిస్థితి అయినా పర్లేదు, ఆయన కనికర పూర్ణుడు, ఆయన కృపగల దేవుడు. మీరు వెళ్ళి ఆయన అడిగితే ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని క్షమించి మరలా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. లేకపోతే శత్రువులు చుట్టూ పొంచి ఉన్నారు ఫిలిష్తీయులు. సో ఇప్పుడు మీరు అనుకూలమైన సమయం దేవుని దగ్గరికి వెళ్ళండి అని అన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఒకటే మాటతో పట్టుకొని తప్పకుండా మేము వెళ్ళి దేవుని సేవిస్తామని చెప్పి పట్టుదల కలిగి సేవించండి, విడిచిపెట్టద్దు, ఎవ్వరు ఆగిపోవద్దు, ఎవరు మర్చిపోవద్దు, ఎవరు నిర్లక్ష్యంగా ఉండొద్దు అన్నట్టుగా మరి సమూయేలు హెచ్చరించినప్పుడు అలా వాళ్ళు పట్టుదల కలిగి ఆ తీవ్రంగా వాళ్ళు దేవుని దగ్గరకు వెళ్ళి ఆయనకు మొరపెట్టినట్టుగా వాక్యం మనకు అర్థమవుతా ఉంది. ఇదే మాట పౌలు భక్తులు అయితే ఏమంటారు అంటే, మనకి ఏమని హెచ్చరిస్తూ ఉన్నారంటే, రోమపత్రిక 12వ అధ్యాయంలో, రోమపత్రిక 12వ అధ్యాయంలో 11వ వచనం చూడండి, 12, 11. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మ యందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. ఎలా సేవించాలంట? తీవ్రంగా తీవ్రంగా సేవించాలి. అంటే ఇంకొక ఆశ, ఇంకొక ధ్యాస లేకుండా దేవుని మీదే ఆశ నిలిపి మనము పట్టుదలతో ఆయన్ని సేవించినట్లయితే, ఆసక్తితో సేవించినట్లయితే ఖచ్చితంగా దేవుని కార్యాలు మన జీవితాల్లో మనం చూడగలుగుతాం. ఏదో పోస్ట్ కార్డ్, ఇప్పుడు వాళ్ళకి పోస్ట్ కార్డ్స్ తెలియటం లేదు కదా, ఒక పోస్ట్ కార్డ్ వేసినట్టు అలా పోస్ట్ బాక్స్ లో వేసి వచ్చినట్టుగా ఉంటుంది మన ప్రార్థనలు. పట్టుదలతో మనం చేయటం లేదు. ఇంకా మనకున్నటువంటి లిస్ట్ అంతా రాసేసి, ప్రభువా నాకు పలానా రోజు పలానా సమస్య వచ్చింది, నువ్వు తీసేయి, నాకు ఇది కావాలి, నువ్వు ఇచ్చేయి, నా పరిస్థితి ఎలా ఉంది, నువ్వు బాగు చెయ్యి, నాకు బాగా లేదు, నువ్వు మందులు ఇచ్చేయి, ఇలా ఇవన్నీ రాసుకొని పోస్ట్ కార్డు తీసేసి పోస్టల్ బాక్స్ లో వేస్తే ఆ పర్టికులర్ అడ్రస్ కి వెళ్ళిపోయినట్టుగా అలా ఉంటుంది మన ప్రార్థనలు. పట్టుదలతో మనం మొరపెట్టట్లా, ప్రభువా నువ్వు చేస్తావయ్యా, ఇతరులకు చేశావు, ఇశ్రాయేలీలకు చేశావు, మా కుటుంబాల్లో కూడా ఎన్నో చేశావు, మరి ఇంకా మరి మా జీవితాలలో మరి నువ్వు జరిగిస్తావు అని విశ్వాసంతో పట్టుదలతో ఇదే ఆశ ఇదే ధ్యాసతో మనం మొరపెట్టినట్టయితే, మనం దేవుని వద్దకు మళ్ళకోగలిగినట్టయితే ఖచ్చితంగా మన జీవితాల్లో మనం కూడా జయాన్ని చూడగలుగుతాం కదా. ఈ రోజు మనం నేర్చుకున్న ఈ రెండు మాటలు గుర్తుపెట్టుకుందాం. మన హృదయాలలో ఇంకా ఏవైతే మరి దేవుని మీద పూర్తిగా అనుకోకుండా, దేవుని మీద పూర్తిగా దేవుని వైపు మళ్ళీపోకుండా హృదయాలలో ఇంకా విగ్రహారాధనలుగా ఏ ఉన్నాయో వాటన్నిటిని తీసివేసుకొని విసర్జించి దేవుని సేవించాలి. పట్టుదల కలిగి దేవుని మనం సేవించాలి. పట్టుదలతో ప్రార్థనా జీవితాన్ని మనం కనిపెట్టుకొని మొరపెడుతూ ఉండాలా. పట్టుదలతో ఇప్పుడు నా దేవుని దగ్గర నేను సమాధానం పొందుకుంటాను అనేటువంటి విశ్వాసము, ఆ పట్టుదల అనే మాటలు ఇంకా ఎన్నో పెట్టుకోవచ్చు. విశ్వాసము, ఆసక్తి, ఆశ, భారము, ఇవన్నీ ఎన్ని వస్తాయో ఆ మాటలు. సో వాటన్నిటిని కలిగి మనము దేవుణ్ణి సేవించినట్లయితే దేవుడు తప్పకుండా మన జీవితాల్లో కూడా విజయాల పదంలో నడిపిస్తారు. లేకపోతే మన జీవితాల్లో కూడా గొప్ప విజయాన్ని దయచేస్తారు. మరి ఇశ్రాయేలీయులు ఆ రోజు వాళ్ళు విజయం పొందుకున్నారు. పొందుకోవటంలో ఉన్న ఈ ఆశీర్వాదాలను వాళ్ళు ఫాలో అయ్యారు. పొందుకోవటంలో ఉన్న ఈ పరిస్థితులను వాళ్ళు చేయగలిగారు కాబట్టి వాళ్ళు విజయాన్ని పొందుకోగలిగారు. మనం కూడా అటు జయ జీవితాన్ని పొందుకోవటానికి మరి ఈరోజు స్వాతి కూడా పాడింది కదా, జయ సంకేతమా. ఎప్పుడు సంకేతాన్ని తెలియజేస్తామంటే విజయాన్ని పొందుకున్నప్పుడు. విజయాన్ని పొందుకున్నప్పుడు ఒక విక్టరీ సింబల్ ని మనము రేజ్ చేస్తాం, అదే జయ సంకేతము అంటారు. అలాగా మనం కూడా దేవుని కొరకు మరి అలా పట్టుదల కలిగి మన హృదయాల్లో ఉన్న విగ్రహాలన్నింటినీ తీసివేసి దేవుని వైపే మళ్ళుకొని మరి దేవుని సన్నిధిని మనము కలిగి ఉండి దేవునికి తప్ప మరి దేనికి ప్రయారిటీ ఇవ్వకుండా మనం దేవుని కనుక ఆరాధించగలిగితే అలాంటి గొప్ప జయ జీవితాన్ని దేవుడు మనందరికీ దయచేస్తారు. అట్టి కృప, అట్టి సాక్ష్య జీవితం దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. వార్నింగ్ వస్తున్నాయి. హై డేటా వాడేశానంట.